Hi friends, good morning everyone. ఇప్పుడు అఫీషియల్గా మనకి pi network టెలిగ్రామ్ గ్రూప్లో ఒక మెసేజ్ అనేది అఫీషియల్ నెట్వర్క్ నుంచి వచ్చింది. ఈ మెసేజ్లో ఏముందంటే, మనకి ఫిబ్రవరి ఇరవై తారీఖున మన pi network అనేది లాంచ్ అవ్వడం జరుగుతుంది. ఇదే క్యాష్ చేసుకుని చాలామంది స్కామర్స్ అనేది మీ వ్యాలెట్ అడ్రస్ని లేదా ఫేక్ మెసేజ్లు పెట్టి లింకులు పెట్టి మీ యొక్క కాయిన్స్ దోచుకునే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దీని గురించి కమ్యూనిటీ మొత్తం అంతా కూడా అందరికీ అలర్ట్ చేస్తున్నారు. మీరు కూడా తెలుసుకుని ఎవ్రీ ఏ లింక్ కూడా మీరు క్లిక్ చేయకండి, ఎందుకంటే మనకి దగ్గరలో ఉంది. మనకి ఫిబ్రవరి ఇరవై తారీఖున మరిన్ని ఇన్ఫర్మేషన్తో మనం ముందుకి పైకాయిన్ అనేది రాబోతుంది. ఇది ఈకో సిస్టమ్ మీద నడుస్తున్న కాయిన్. ఇది అలాగని క్రిప్టో కరెన్సీ అయితే కాదు, ఒక ట్రెండింగ్. అంటే ఇది మారుమూరు పెళ్ళిళ్ళలో కూడా ప్రతి ఒక్క పేదవారు కూడా వినియోగించే విధంగా మన నికోలస్ గారు దీన్ని రూపొందించడం జరిగింది. ఓకే, మనకు టైం కూడా ఒక టూ డేస్ త్రీ డేస్ ఉంది. ఈ టైంలో ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇచ్చే సబ్స్క్రైబ్ వల్ల నేను మరిన్ని వీడియోలు చేసే అవకాశం ఉంటుంది. మన ఛానల్లో ఏదైనా రియల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే దొరుకుతుంది, సోది ఇలాంటివి ఏమి ఉండవు. తక్కువ మినిట్స్లో నేను కంప్లీట్ చేస్తాను. ఓకే, pi network గురించి చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. pi coin చాలా చౌకగా వస్తుంది కదా, ఇది మార్కెట్లోకి వస్తే రెండు రోజులు మూడు రోజులు ఉంటుందని చాలా వదంతులు అనేవి మన స్టార్టింగ్లో ఇప్పటి వరకు రావడం జరిగింది. అది ఇక్కడ అన్ని క్రిప్టో కరెన్సీలో కూడా pi coin అనేది వస్తుంది పోతుంది అనేది చాలా మందిలో భయాందోళనలు మొదలయ్యేవి. చాలామంది కొంతమంది మైనింగ్ అనేది రెండు మూడు నెలలు ఒక సంవత్సరం కూడా చాలామంది చేయడం మానేశారు. కానీ మొన్న రియల్గా మెసేజ్ వచ్చిన తర్వాత అఫీషియల్గా చాలామంది ఈ మధ్యన కేవైసీలని పెండింగ్లని మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. చాలామంది కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకున్నా కూడా వాళ్ళకి ఎర్రర్ చూపిస్తున్నాయి అన్వెరిఫైడ్ అని. ఓకే ఫ్రెండ్స్, ఇక pi network ఫ్యాక్ట్స్ చూసుకున్నట్టయితే ఇది పేదలకు చాలా అందుబాటులో దొరికే కాయిన్. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా మైనింగ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మన నికోలస్ గారు దీన్ని ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయించడం జరిగింది. ఇది ఈ ప్రాజెక్టు యాక్చువల్గా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే రెండు వేల మూడులో ఈ ప్రాజెక్ట్ అనేది వచ్చింది. మనకి రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఆండ్రాయిడ్ మొబైల్ ద్వారా ఈ కాయిన్ అనేది మనకి హండ్రెడ్ బిలియన్ కాయిన్స్ అనేవి మన మైనింగ్ ద్వారా మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు టెన్ మిలియన్స్ పైన యూజర్స్ అనేది ఇందులో యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా లక్కీ అని చెప్పవచ్చు, ఎందుకంటే ఫ్యూచర్లో pi coin ద్వారా కూడా మనం ఏదైనా వస్తువు కొనవచ్చు, ఏదైనా వస్తువు అమ్మవచ్చు. ప్రతిదీ కూడా ఫైవ్ లేనిదే మన జీవితం లేననే విధంగా ఇప్పుడు pi network అనేది అభివృద్ధి చెందింది. ఒక బలమైన కమ్యూనిటీతో ఫార్టీ సెవెన్ మిలియన్స్ యూజర్తో టాప్లో ఒకటిగా చెప్పవచ్చు. అలాగే pi coin అనేది చాలా చౌకగా దొరికే కాయిన్ అండి. మీరు చౌకగా దొరికిందని మీరు హండ్రెడ్కి టూ హండ్రెడ్కి అమ్మితే ఫ్యూచర్లో బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే తర్వాత మీరు మైనింగ్ చేసుకున్నా కూడా pi coin అనేది దొరకడం కష్టమైపోతుంది. ఇప్పుడు చాలామంది కూడా చాలా డిమాండ్ అనేది ఏర్పడింది pi coin గురించి. pi coin మైనింగ్ చేసే వాళ్ళు అయితే నా దృష్టిలో అయితే కోటేశ్వర్లే. ఒక మూడు సంవత్సరాల తర్వాత అయినా బిట్ కాయిన్ ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయితే బీట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే pi coin అనేది మన జీవితంలో ఒక భాగం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఫ్యూచర్ టెక్నాలజీ ఇది పూర్తిగా డీసెంట్రలైజ్డ్ బ్లాక్ చైన్ మార్కెట్. ఓకేనా? దీనికి వైట్ పేపర్ కూడా ఉంది. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ కాయిన్స్ అనేది చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. మీ వ్యాలెట్ ఎప్పటికప్పుడు చెక్ చేయండి. అలాగే మీకు స్కామర్స్ నుంచి మీరు ఏ లింకులు కూడా క్లిక్ చేయొద్దని మనం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుంటా. Thank you for watching.